ఈ రాశుల వారు నెల రోజులు ఓపిక పట్టండి. హేళన చేసిన వాళ్ళే మీకు జై కొడతారు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ప్రస్తుతం గురు భగవానుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు. మే 1న వృషభ రాశిలోకి మారుతాడు. దీనివల్ల మేషరాశి వారికి గురు భగవానుడు మీ రాశిలో రెండో ఇంట్లో సంచరిస్తాడు. ఇది మీ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనిలను పూర్తి చేస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. మాట్లాడే నైపుణ్యంతో పనులన్నీ పూర్తి చేస్తారు. ఇంకా అనూహ్యంగా డబ్బు చేతికి అందుతుంది. ఇది మీ ఆర్థిక సమస్యలను దూరం చేస్తుంది. అలాగే వృషభ రాశి. ఈ రాశి వారికి గురు భగవానుడు సొంత రాశిలోనే మొదటి ఇంట్లో ఉంటాడు. దీంతో మీ చిరకాల కోరికలన్నీ నెరవేరుతాయి. ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు మీకు మంచి ఫలితాలను తెస్తాయి. ఆర్థిక పరిస్థితులు కూడా మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు అనుకూలంగా ఉంటారు. సహాయ సహకారాలను ఎప్పుడూ కూడా అందిస్తూ ఉంటారు. అలాగే వైవాహిక జీవితంలో సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అవివాహితులకు త్వరలో వివాహం జరుగుతుంది. మీకు అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.